హలో, హాయ్, నమస్తే. ప్రస్తుతం అయితే మనం పెద్ద ఆదిరాల గ్రామంలో అయితే ఉన్నాం. ఇది జడ్చర్లకు సమీప దూరంలో అయితే ఉంది. ఇక్కడ బీజేపీ సీనియర్ కార్యకర్త, అదేవిధంగా సర్పంచ్, అదేవిధంగా కృష్ణాబాయి, అదేవిధంగా రమేష్ జీ గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఈరోజు బీజేపీ పార్టీ నుంచి అయితే వాళ్ళు గెలవడం అయితే జరిగింది. మరి పార్లమెంటు స్థానం గురించి, అదేవిధంగా వాళ్ళ జీవిత ప్రయాణం గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న చెప్పండి, మీ జీవితం ఏ విధంగా కొనసాగింది, ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
మేము మొదటి నుంచి కూడా 1998 నుంచి కూడా భారతీయ జనతా పార్టీలోనే సామాన్య కార్యకర్తగా ఒక గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో, మరి మండల స్థాయి మండల అధ్యక్షుడిగా 2014లో చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా రెండవసారి మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నా, జిల్లా కార్యవర్గ సభ్యుడిగా పనిచేయడం జరిగింది. మా మిస్సెస్ గారు కూడా జిల్లా కార్యదర్శిగా ఇప్పుడు బీజేపీ కార్యదర్శిగా ఉన్నారు. మేము 98 నుంచి కూడా భారతీయ జనతా పార్టీ జెండా పట్టినామంటే మరి వేరే పార్టీ జెండా పట్టలేదు. వేరే పార్టీకి మేము మద్దతు, అధికారం ఉన్నా లేకపోయినా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి, భారతీయ జనతా పార్టీ నచ్చి మేము భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతున్నాం అన్న.
అన్న, ఇంకొక విషయం, ఈ గ్రామంలో మీరు సర్పంచ్గా అయితే సేవలు అందించారు. మరి మీరు అధికారంలో అయితే లేరు, ఈ స్టేట్ గవర్నమెంట్లో సెంట్రల్లో ఉన్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకేం రాలేదా పిలుపు? అంటే మీరు రాండి, మీరు వస్తే మన ఊరిని ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు నిధుల విషయంలో, అలాంటి ఏం ప్రలోభాలు రాలేదా మీకు?
మాకు గత ఎమ్మెల్యే గారు లక్ష్మీరెడ్డి గారు చాలాసార్లు ప్రయత్నం చేయడం జరిగింది. వారు మాకు గ్రామానికి, మా పార్టీలోకి రండి, మీ గ్రామానికి సంబంధించిన బడ్జెట్ ఇస్తాం, మాకు కలవండి, మాతో కలిసి పనిచేయండి, మాతో ప్రయాణం చేయండి అని చెప్పడం జరిగింది. కానీ మేము వారిని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే మేము చచ్చినా బతికినా కూడా భారతీయ జనతా పార్టీలో ఉండదలుచుకున్నాం కాబట్టి మేము వేరే పార్టీ జెండా రాలేమన్నా అని అతనికి మేము సున్నితంగా చెప్పడం జరిగింది. మేము ఆయన ఇన్ని ప్రలోభాల కంటే మాకు వాస్తవానికి ఆయన మీకు పనులు ఇవ్వము లేకపోతే డబ్బులు ఇస్తాము అని ఆయన ప్రలోభాలకు గురి చేసినా కూడా మేము పోలేదన్నా. మేము పార్టీ ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాం. పార్టీ జెండా పట్టినామంటే వేరే పార్టీకి పోదలుచుకోలేదు కాబట్టి మేము వెళ్ళలేదన్నా.
నా మీరు యాక్చువల్గా బీజేపీ చాలా మంది కార్యకర్తలు నిజాయితీగా ఉంటారన్న, అది ఎలా సాధ్యమవుతుంది? అంటే ఒక్క రూపాయి ఆశించకుండా.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు ఒకరికి సీటు భారతీయ జనతా పార్టీ కేటాయిస్తే ఆ సిద్ధాంతం కోసం కష్టపడతారు అంతే కంపల్సరీగా.
అవును.
ఎలా సాధ్యమవుతుంది మీకు అది?
మేము ఆ జెండా పట్టినప్పుడే మాకు అది ఎందుకో మాకు ఆ ఉత్సాహం వస్తుంది. చాలామంది డబ్బులకు వేరే పార్టీలకు మారిన వాళ్ళు ఉన్నారు, పదవులకు వేరే పార్టీలకు మారిన ఉన్నారు. మాకెందుకు మేము ఆ సిద్ధాంతాలు నచ్చి ఆ పార్టీలో కూడా సిద్ధాంతాలు మాకు ఆకర్షితులమైనాం కాబట్టి వేరే జెండా వేరే పార్టీలకు పోతే మేము ఆ సిద్ధాంతాలకు, ఈ సిద్ధాంతాలకు అక్కడ మేము ఉండలేము, ఇక్కడ సిద్ధాంతాలకు అక్కడ మేము పనిచేయలేము, మనసు చంపుకొని పనిచేయలేము. కాబట్టి ఖచ్చితంగా మేము ఇదే పార్టీలో ఉండదలుచుకున్నాం. మేము ఎవరున్నా లేకపోయినా, పదవులు వచ్చినా లేకపోయినా భారతీయ జనతా పార్టీ నమ్ముకునే ఉంటామన్నా దాన్ని పట్టుకుని ఉంటాం.
అన్న, ఇంకొక విషయం మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి ముఖ్యంగా మాట్లాడుకోవాలి మనం. ఎందుకు అంటే ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
అవును.
అలాంటిది ఈరోజు ఆ పార్టీ ఇక్కడ ఓడిపోవడం జరిగింది.
అవును.
ఈరోజు బీజేపీ పార్టీ జెండా ఎగరవేసింది. ఎలా చూస్తారని, ఎలా సాధ్యమైంది మీకు? ఎందుకు అంటే ఒక్క సీటు కూడా మీకు లేనటువంటి ఎమ్మెల్యే సీటు ఒక్కటి కూడా లేదు ఇక్కడ మహబూబ్ నగర్ లో చూసుకున్నట్టుగా మొత్తం టోటల్ గా కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఎలా సాధ్యమైందన్న విజయం?
ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ ఆయన కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఆయనకి ఇక్కడ భిక్ష పెట్టింది ఈ జడ్చర్ల నియోజకవర్గం, రాజకీయ భిక్ష పెట్టింది మిర్జిలకెళ్ళి. ఆయన ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీగా గెలిచిర్రు, ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిర్రు మా ఉమ్మడి జిల్లాలో. అట్లాంటిది పట్టు నిలుపుకోవాలని చెప్పి చాలా ప్రలోభాలకు గురి చేసిర్రు. అయినా కూడా నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో ప్రజలు, నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలని ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేయడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యేలను కానీ ఇక్కడ ఉన్న సీఎంని కానీ వాళ్ళు చూడలేదనా, చూసింది నరేంద్ర మోడీ గారిని. అలాగే మా అభ్యర్థిగా ఉన్న అరుణమ్మ గారు కూడా మంచి వ్యక్తి, ఎప్పుడైనా పిలిస్తే పలికే వ్యక్తి కాబట్టి ఆమె కూడా ఖచ్చితంగా మాకు పనిచేస్తుంది, మా పార్లమెంట్ డెవలప్మెంట్ చేస్తుంది, నరేంద్ర మోడీ గారి నుంచి నిధులు తీసుకొచ్చి మా డెవలప్మెంట్ చేస్తానే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారిని ఒక 50% చూసిరు. ఇక్కడ ఉన్న అభ్యర్థిని కూడా 50% చూసి ఖచ్చితంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది, ఆమెను గెలిపించుకోవడం జరిగింది ఇక్కడ.
అన్న, ఇంకొక విషయం, ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి మనం చూసుకున్నట్టుగా అయితే టికెట్ కోసం చాలా మంది పోటీ పడ్డారు. కానీ బీసీకి అన్యాయం జరిగిందని చెప్పి కొంతమంది వాపోయారన్న. మరి ఎలా చూస్తారు మీరు? అంటే బీసీకి టికెట్ రాలేదు, బీసీ కూడా చాలా రోజుల నుంచి కష్టపడ్డాడు, ఆ వ్యక్తి మీకు కూడా తెలుసు.
అవును. అవును.
మరి ఆ వ్యక్తికి సీట్ రాకపోవడం గల ప్రధాన కారణం ఏమి అయి ఉండొచ్చు?
అంటే పార్టీ ఏ విధంగా ఆలోచించినా గెలుపు దిశగా ఆలోచిస్తుంది అన్న. బీసీ క్యాడర్ ఆయన కూడా బాగా వర్క్ చేస్తాడు, జిల్లాకు మంచి సేవలు చేసిండు, ఆయన కూడా అవకాశం ఉండే. కానీ ఇక్కడ గెలుపు ముఖ్యం. సీఎం గారు ఆయన సొంతంగా వంశీచంద్ రెడ్డి గారు కాదు, ఆయనే సీఎం గారు అభ్యర్థి అని ఇక్కడ కష్టపడి ఆయన చేయదు కాబట్టి ఇక్కడ గెలుపు ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా గెలిచే అభ్యర్థికి వేయాలని చెప్పి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా బీసీ నాయకుని కించపరచాలని, బీసీలను కించపరచాలని ఏం లేదా
అన్న. యాక్చువల్ గా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మహబూబ్ నగర్ పార్లమెంటు.
అవును.
ఎక్కడ ఉన్నంతగా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని ఎక్కువ సార్లు వచ్చి ప్రచారం చేసిండు.
అవును.
మరి ఎలా చూస్తారు?
ఆయన యాక్చువల్గా రెండు స్థానాలు ఓడిపోయినా. మహబూబ్ నగర్లో సొంత నియోజకవర్గం, ఇక్కడ ఆయన సొంత క్యాడర్ ఉంది, సొంత మెజార్టీ ఉంది, ఇక్కడ ఓడిపోయిండు. మల్కాజిగిరిలో కూడా ఆయన ఎంపీ స్థాయిలో ఉన్న దగ్గర కూడా ఆయన ఏం చేయలేకపోయిండు. కానీ ఇక్కడ ఎన్నిసార్లు 10 సార్లు వచ్చి అరుణమ్మ గారిని ఓడగొట్టాలనుకున్నాడు, 10 సార్లు ఇక్కడ ప్రచారం చేసిండు, ఇక్కడ డబ్బులు వంచిర్రు, ఇంటింటికి ఒక ఓటర్కి 500 రూపాయలు వంచిర్రు, ఓటర్స్ వంచిర్రు, అన్ని వంచిన కూడా ప్రజలు ఏం చేశారంటే నరేంద్ర మోడీ గారు అయితేనే దేశానికి రక్ష, నరేంద్ర మోడీ గారు అయితేనే దేశానికి కాపాడతాడు, దేశ రక్షణ కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతోనే అక్కడ సీఎం వచ్చినా ఇంకెవరు వచ్చినా ఇంకెవరు వచ్చినా పక్కకెట్టి భారతీయ జనతా పార్టీ గెలవాలని ప్రతి ఒక్కరు యువకులు ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఒక ముసలమ్మని అడిగితే కూడా ఏం చెప్పారంటే, అయ్యా మేము నరేంద్ర మోడీకి వేస్తాం, ఎందుకు మాకు 6,000 రూపాయలు ఆయన ఇస్తున్నాడు, ఈ దేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ గారే ఉండాలి, ఈ దేశం మంచిగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఆయన సీఎం ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా, ఆయన ఎన్ని ప్రలోభాలకు పెట్టినా డబ్బులు ఇచ్చినా కూడా నరేంద్ర మోడీ గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో పార్లమెంట్ సీట్ గెలిపించుకోవడం జరిగింది.
అన్న, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో మీరు ప్రజల లోపలికి వెళ్ళిండ్రు.
అవును.
అంటే ఏ ఏ పథకాలు ప్రజలకు చేకూర్చారు, అంటే ఏ ఏ పథకాల గురించి ప్రజలకు వివరించిండ్రు?
ముఖ్యంగా ఇప్పుడు రైతులకు 6,000 రూపాయలు వేస్తున్నారా, అట్లాగే మరి ఇప్పుడు మనకి ఏది రేషన్ బియ్యం కూడా ఫ్రీ బియ్యం వస్తున్నాయి. గత కరోనా వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటికి ఫ్రీ బియ్యం ఇస్తున్నారు, ఫ్రీ బియ్యం ఇస్తున్నారు అన్న, ఫ్రీ బియ్యం తీసుకుంటున్నారు.
5 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు గ్రామాలు డెవలప్మెంట్, మా గ్రామంలో డెవలప్ అవుతుందంటే మొత్తం సెంట్రల్ ఫండ్స్తోనే స్కీమ్తోనే డెవలప్ అవుతున్నారు. ఎక్కడ కూడా స్టేట్ ఫండ్స్ ఏం లేవు. స్టేట్ ఫండ్స్ వచ్చినాయి కూడా సర్పంచ్లు వాళ్ళు సెంట్రల్ ఫండ్స్ కూడా వాడుకొని ఇక్కడ స్టేట్ ఫండ్స్ ఉన్న సర్పంచ్లకు డబ్బులు ఇవ్వకుంటే ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. ఎక్కడ ఈ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ప్రజలకు అర్థమైపోయింది. ఇక్కడ స్టేట్లో ఎవరున్నా సరే కానీ సెంట్రల్లో మాత్రం నరేంద్ర మోదీ ఉండాలి, ఉంటేనే దేశం బాగుపడుతుంది, గ్రామాలు బాగుపడతాయి, మా కాన్స్టిట్యూన్సీ బాగుపడుతుంది, మా జిల్లాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో చేయడం జరిగిందన్న.
ఇప్పుడు ఇంకొక విషయంగా స్టేట్ వైజ్గా మనం చూసుకున్నట్టుగా అయితే భారతీయ జనతా పార్టీకి ఒకటే ఒక్క ఎమ్మెల్యే ఉండే, ఈరోజు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును.
అంటే అంచెలంచెలుగా ఎదుగుతూ ఉందన్న భారతీయ జనతా పార్టీ ఎదుగుతుందంటారా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మళ్ళీ వచ్చే సమయంలో ఇప్పుడు 8 మంది ఉన్న ఎమ్మెల్యేలు రేపు 80 మంది అవుతారన్న. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసారు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఏం చేస్తారు? బీఆర్ఎస్ ప్రభుత్వం మాటలు చెప్పి టైం పాస్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే సేమ్ ఎక్కడైతే కేసీఆర్ పాలసీ అవలంబించిండో ఆయన పాలసీని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అవలంబిస్తున్నారు. మాటలతోని మాత్రం కాలయాపన చేస్తున్నారు, అంతే తప్ప డెవలప్మెంట్ ఏం లేదన్న. ఇప్పటికీ వచ్చిర్రు ఆయన ఓన్లీ రుణమాఫీ అంటున్నారు. రుణమాఫీ ఏం చేసిర్రు ఆయన? రైతు బంధు బంద్ చేసిండ్రు, అటు డబ్బులు రుణమాఫీ చేసిండ్రు. ఇంకా రైతు బంధు అట్లాంటి విషయాలు ఇంకేమి చర్చించలేదు. కరెంటు బిల్లు అంటారు, కరెంటు బిల్లు కొన్ని మాఫీ అయినాయి, కొన్ని మాఫీ కాలేదు. స్త్రీలకు బస్ అంటున్నారు, అందులో ఇబ్బంది ఎన్ని ఇబ్బందులు పడితే మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా ఆయన బీసీ డిక్లరేషన్ అన్నారు, ఎస్సీ డిక్లరేషన్ అన్నారు, చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలను చేయాల్సిందే. కానీ ఇప్పటికి ఏం చేస్తున్నారు ఆయన? మాటలతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఇంకా డెవలప్మెంట్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంకా ముంగలిపోతలేరు. ఈ తొందరలోనే వీళ్ళు ఖచ్చితంగా మైనస్ అవుతారు. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే వచ్చేసింది, అరే పోయిన ప్రభుత్వం మేము నాశనం అనుకుంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అంతకంటే ఎక్కువ దరిద్రంగా ఉంది. కానీ ప్రజలు ఆలోచిస్తారు నెక్స్ట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వస్తేనే బాగుంటుందని చెప్పి ఇప్పుడున్న 8 మంది ఎమ్మెల్యేలు రేపు 80 మంది ఖచ్చితంగా అయితే రేపు ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ ఉంటుందన్న.
ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం అయితే బీజేపీ కైవసం చేసుకున్నదన్న. మరి అందులో డీకే అరుణమ్మ గురించి చెప్పాలనుకుంటే మీరు ఒక సర్పంచిగా మీరు ఏం చెప్పగలదలుచుకున్నారు?
డీకే అరుణమ్మ గారు ఎప్పుడు పిలిచిన పలికే వ్యక్తి. ఇక్కడ ఆమె మాకు తెలిసి దగ్గర దగ్గర పోయిన 2019 నుంచి మాకు పరిచయం. మా పార్టీలోకి వచ్చినప్పటి నుంచి మేము ఎప్పుడు ఫోన్ చేసినా, మాకు ఏమైనా సమస్యలు ఉన్నా రిసీవ్ చేసుకొని మా సమస్యలను స్పందించి ఆ సమస్యల మీద సహకారం చేస్తుండే. ఆమె పిలిచి ఎప్పుడు పిలిచినా మేము ఒక కార్యకర్తలం కాదు, సామాన్య వ్యక్తులు ఎవరు పోయినా కూడా ఆమె రెస్పాండ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆమె ఎవరికైనా సహకారం చేయడానికే ముందుంటుంది, ఇంకా ముందుంటుందని ఆలోచి ఇంకా పని తీసుకుని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు అన్న, ఇంకొక విషయం, పెద్దాదిరాల ఈ గ్రామం అయితే ఉంది అన్న.
అన్న.
దీంట్లో నీ నేతృత్వంలో ఏ ఏ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొన్నారన్న?
మా గ్రామంలో ఇక్కడ హై స్కూల్ ఉంటుందండి. నాలుగు గ్రామాలకు, చుట్టుపక్కల గ్రామాలకి ఇక్కడ హై స్కూల్ ఇక్కడ పెద్దగా ఉంటుంది. దగ్గర దగ్గర 350-400 మంది స్ట్రెంత్స్ ఉంటారు స్టూడెంట్స్. అట్లాంటి స్కూల్లో ఒక్క బాత్రూమ్ లేకుండే పిల్లలకు, మహిళ అంత 10th class పిల్లలు, టీచర్స్ వాళ్ళకు బాత్రూమ్ లేకుండే. అట్లాంటిది మేము 6 బాత్రూమ్స్ కట్టించినాం. ఇలా స్కూల్ బిల్డింగ్స్ పాతగానే ఇప్పటికి మీరు వెళ్తే చూస్తా మూతేసినాము. అక్కడ స్కూల్ బిల్డింగ్స్ 8 స్కూల్ బిల్డింగ్స్ తీసుకురావడం జరిగింది. 8 స్కూల్ బిల్డింగ్స్లా మూడు బిల్డింగ్ కంప్లీట్ అయిపోయినాయి, మూడు రూమ్లు కంప్లీట్ అయినాయి, ఇంకా పైన బిల్డింగ్స్ అవుతున్నాయి. అది బిల్లులు రాక అది పెండింగ్ పడింది అన్న. మన ఊరు మన బడి స్కీమ్లా తీసుకురావడం జరిగింది. అలాగే గ్రామానికి మాకు ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడ షాద్ నగర్, ఇక్కడ కల్వకుర్తి, ఇక్కడ దూరం మాకు. ఇక్కడ మాకు ఆంధ్రలో కూడా 22 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ ఎన్ని ఇబ్బంది వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అట్టి విషయం మేము ఇప్పుడు గత ఎమ్మెల్యే గారితో మేము కొట్లాడడం జరిగింది, మా ఊరు తరఫున ఫైట్ చేయడం జరిగింది. మేము ఇలా పిహెచ్సి శాంక్షన్ చేసుకున్నాం, బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. Under ground college ఇంచుమించు మాకున్న నిధులతోని, మాకు ఉన్న గ్రామ పంచాయతీ నిధులతోని 60% అండర్ గ్రౌండ్ చేసేసుకున్నాం. పల్లె ప్రకృతి వనం కట్టుకున్నాం, శ్మశాన వాటిక కట్టుకున్నాం, రైతు వేదిక కట్టుకున్నాం. ఇంచుమించు మా గ్రామానికి వచ్చిన ప్రతి ఫండ్ని సద్వినియోగం చేసుకున్నాం, మన ఊరు డెవలప్మెంట్ చేసుకున్నాం మంచిగా. ఇక మేము మళ్ళా మేమనుకుంటున్నాం, మళ్ళీ మాకు ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళా సార్ మేము మండలం కావాలి మాకు. ఇది ఈ పెద్దాదర్ల గ్రామం పూర్తి వెనుకబడి ఉంది. మాకు ఎంత వెనుకబడి అంటే మాకు అవసరం వచ్చినాక కాలేజీకి పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా, ఇంకే పనికి పోవాలన్నా కూడా జడ్చర్ల పోవాల్సి వస్తుంది, చాలా దూరం అవుతుంది. ఖచ్చితంగా ఈసారి ఒకవేళ మాకు ప్రజలు సహకరిస్తే మళ్ళీసారికి మేము మండలం కొరకు ప్రయత్నం చేస్తాం, మండలం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. మాకు ఇప్పుడు ఎంపీ గారు ఉన్నారు, ఉన్న ఎమ్మెల్యే గారితో పని తీసుకుంటాం, సహృదయంతో పని తీసుకుంటాం, పని తీసుకొని ఖచ్చితంగా మండలం ఏర్పాటుకు ప్రయత్నం చేస్తాం అన్న.
అన్న, ఇప్పుడు ముఖ్యంగా మీకు ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ మీకు సర్పంచ్గా దీవిస్తే మీరు ఏ ఏ కార్యక్రమాల మీద దృష్టి పెడతారు?
ముఖ్యంగా మాకు ఇప్పుడు హాస్పిటల్ అయిందన్న, మాకు మండలం కావాలి. మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే మండలం కావాలి. ఇక్కడ మండలం కొరకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. కాలేజ్ కావాలి, ఒక జూనియర్ కాలేజ్ కావాలి, దాని కొరకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అవి రెండు మాకైతే మా ఊరు డెవలప్ అవుతుంది. ఆల్రెడీ మాకు ఇక్కడ బ్యాంక్ ఉంది, హై స్కూల్ ఉంది, ఇప్పుడు హాస్పిటల్ అయింది. ఈ రెండు ఇంకా మేము ప్రయత్నం చేస్తాం, మా ఊరు డెవలప్ అవుతుంది అన్న దాని కొరకు ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ పెద్దాదిరాల గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఎలాంటిది? పెద్దాదిరాల గ్రామ ప్రజలకు ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతున్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా సూచన ఇవ్వగలుగుతున్నారా?
అవును. ఇప్పుడు గ్రామ ప్రజలు, నేను సర్పంచ్ లేకపోయిన ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఊర్లో గత 28, 20 సంవత్సరాల నుంచి ఎవరు పిలిస్తే కూడా, ఎప్పుడు పిలిస్తే కూడా, ఎన్ని రాత్రి పగలు ఎనీ టైంలో వారు పిలిచిన టైంకు నేను వారికి వెళ్ళి సేవ చేయడం, వాళ్ళకి నాకు తోచిన సహాయం కానీ సేవ కానీ చేయడం జరిగింది. సర్పంచ్ లేకపోయినా ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు నన్ను ఆశీర్వదించారు. నన్ను ఆశీర్వదించి ఒక అవకాశం మమ్మల్ని అవకాశం మాకు భార్యని సర్పంచ్గా చేయడం జరిగింది. అటు అవకాశం మేము సద్వినియోగం చేసుకున్నాం. మళ్ళీ వారు అవకాశం ఇస్తే మేము మా గ్రామస్తులు మాకు మళ్ళీ మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ గ్రామానికి మండలం వచ్చి ఏర్పాటు చేసుకుంటాం, కాలేజ్ వచ్చి ఏర్పాటు చేసుకుంటాం. ఇంకా కొంత మనకు అండర్ డ్రైనేజ్ మిగిలిపోయింది, అది కంప్లీట్ పూర్తి చేసుకుంటాం. ఇంకా స్కూల్ బిల్డింగ్స్ ఒక ప్రైమరీ స్కూల్లో శాంక్షన్ అయింది, అది కూడా బడ్జెట్ లేక ఆగిపోయింది, అవి కూడా అక్కడ కంప్లీట్ చేసుకుంటాం. ఊరిని డెవలప్మెంట్ చేయడానికి 24 గంటలు మేము కృషి చేస్తాం. వాళ్ళు మాకు ఆశీర్వదిస్తే ఇంకా పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. మేము గెలిచిన తర్వాత మాకు ఇప్పటికీ ఒకటి బాధ ఏంటంటే, 5 సంవత్సరాలు మేము ఎలక్షన్ నెగ్గిన తర్వాత ఒక పెన్షన్ చేయలేకపోయినాం, ఒక రేషన్ కార్డు ఇప్పించలేకపోయినాం, ఒకరికి ఇల్లు ఇప్పించలేకపోయినాం. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పెన్షన్స్ ఓపెన్ చేయలేదు, ఇంతవరకు పెన్షన్స్ రిలీజ్ చేస్తలేరు. అప్లై చేసుకోవాలి, చాలా మంది అప్లై చేయించినాం కానీ ఒక్క పెన్షన్ కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు. మేము బాధపడుతున్నాం, అరే మా హయాంలో ఒక పెన్షన్ ఇప్పించకపోతే కదా, ప్రభుత్వం వాళ్ళు ఓపెన్ చేస్తే మేము పెన్షన్ ఇప్పిస్తుంటివి. మాకు వికలాంగులు రన్నా, వికలాంగులు పాపం వాళ్ళ సర్టిఫికేట్స్ చేయించాలంటే వాళ్ళు హాఫ్ అన్ అవర్ అన్న, ఒక హాఫ్ అన్ అవర్ కౌంటర్ open చేసి షట్టర్ క్లోజ్ చేస్తారు. మీ సేవల హాఫ్ అన్ అవర్ ఓపెన్ చేసి ఎంతమంది అప్లై చేసుకుంటారు? వికలాంగులు వీళ్ళు అప్లై చేసుకుని వాళ్ళు మీ సేవకు అయ్యే లోపల వాళ్ళ టైం అయిపోవడం ఇది అవుతుంది. ఇంత కోట ఇస్తారు, కోట ఎందుకు ఇవ్వాలి? మీరు ఖచ్చితంగా మీ సర్టిఫికేట్ సదరన్ సర్టిఫికేట్ వాళ్ళు కోట ఇవ్వకుండా వాళ్ళకి అందరికి సదరన్ సర్టిఫికేట్ ఇస్తే ఎంత బాగుంటది? మీ సదరన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా హాఫ్ అన్ అవర్ టైం పెట్టి మీరు ఏం చేస్తారు? వాళ్ళను మోసం చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు, నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, పెన్షన్స్ ఓపెన్ చేయండి. పెన్షన్స్ ఓపెన్ కాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వికలాంగ సదరన్ క్యాంప్ రన్నింగ్ పని అట్లే పెట్టండి, రన్నింగ్ గా పెట్టండి. మీ టైం అవుట్ చేయడం ఏంది? Half an hour cinema talkies ఇదేమన్నా టికెట్లు బుక్ చేసి టక్కున బంద్ చేసుకోవడానికి? సదరన్ క్యాంప్ ఎంతమంది వికలాంగులు 3 ఏళ్ళు సర్టిఫికెట్స్ వస్తే వాళ్ళకి పెన్షన్ రాలేదని వాళ్ళకి అయిపోయింది, టైం అయిపోతే అయిపోయింది, 3 4 ఏళ్ళు వచ్చినాయి. కాబట్టి ఇప్పటికైనా మీ పత్రికా ముఖంగా, మీ మీడియా ముఖంగా నేను కోరుతున్నా, పెన్షన్స్ రిలీజ్ చేయండి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయండి. వికలాంగ సదరన్ సర్టిఫికేట్ రన్నింగ్ అట్లే పెట్టండి, క్యాంపు పెట్టి వాళ్ళు చేయకండి. రేషన్ కార్డు ఒక్కటి ఇంతవరకు ఇవ్వలేదండి, రేషన్ కార్డు ఓపెన్ చేయండి. ఇప్పుడు మీరు ప్రతి దానికి రేషన్ కార్డు పెడుతున్నారు, లోన్లకు కానీ ఇంకే వచ్చే లబ్ధిదారులకు కానీ దేనికైనా మీరు రేషన్ కార్డు పెడుతున్నారు. మీరు రేషన్ కార్డు ఇవ్వనప్పుడు రేషన్ కార్డు ఏ విధంగా సబ్మిట్ చేస్తారు? ఉన్నోళ్ళు చేస్తారు, లేని వాళ్ళు అయితే లేరు కదా పరిస్థితి. మీరు రేషన్ కార్డు ఓపెన్ చేయండి, ఖచ్చితంగా ఇవ్వండి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వండి. మీరు హామీ ఇచ్చారు కదా, ఇవ్వండి, రేషన్ కార్డులు ఇవ్వండి, రేషన్ కార్డులు ఇవ్వండి, పెన్షన్స్ ఓపెన్ చేయండి. మీ మీడియా ముఖంగా మేము అర్థిస్తున్న ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీరు ఇవి చేయాలని కోరుకుంటున్నాం.
ఇది కృష్ణాబాయి రమేష్ జీ గారు అయితే ఖరాఖండిగా అయితే చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా బీజేపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలతో ప్రతి గడప గడపకు చేరుతున్నాయి. అదేవిధంగా మా గ్రామ ప్రజలు ఈసారి నన్ను గెలిపించి తీరితే కంపల్సరీ ఈ గ్రామాన్ని మండలంగా చేసి తీరుతా అనేది కరాఖండిగా అయితే చెప్పడం అయితే జరిగింది.